Hi friends, Prabhas fans good news. మళ్ళీ డ్యూల్ రోల్లో ప్రభాస్ని చూసే అవకాశం పొందుతున్నాం. స్పిరిట్ సినిమాలో ప్రభాస్ డ్యూల్ రోల్లో కనిపిస్తారని ఇప్పటికే ప్రచారం జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రభాస్ని బాహుబలి టూలో డ్యూల్ రోల్లో చూసినట్టుగా తెలుసు. అలాగే ఇప్పుడు స్పిరిట్ సినిమాలో కూడా ప్రభాస్ని డ్యూల్ రోల్లో చూస్తామని ఇప్పటికే తెలుస్తుంది. బాహుబలి టూలో ప్రభాస్ని తండ్రి కొడుకుల్లా చూసాం. ఇప్పుడు ఈ స్పిరిట్ సినిమాలో ఒక నెగిటివ్ రోల్లో ప్రభాస్ కనిపిస్తారని తెలుస్తుంది. ప్రభాస్ కల్కి నటించిన cinema two eight nine eight A D cinema super హిట్తో కాసుల వర్షం తిరిగి చూస్తుంది. థియేటర్లో కాకుండా ఓటీటీలో కూడా ఈ సినిమాని బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోతున్నట్టు తెలుస్తుంది. అలాగే ఇప్పటికే ప్రభాస్ కల్కి సినిమా రికార్డు సృష్టించిన విషయం మనకు అందరికీ తెలిసిందే. ప్రభాస్ రెండు సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత మూడో సినిమా కూడా ప్రభాస్ క్రేజీ తగ్గకుండా, ఏమాత్రం కూడా తగ్గకుండా ప్రభాస్ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్కి ఏ సినిమా చేసినా, ప్రభాస్ ఫ్లాపుల తర్వాత ఒక హిట్ కొట్టినా ప్రభాస్ని ప్రపంచ స్థాయికి నిలిచేలాగా ఉంటుందని తెలుస్తుంది. సలార్ సినిమాతో ప్రభాస్ ఓ లెక్కలో ఉంటే దానికి తగ్గట్టుగా కల్కి సినిమా తన రేంజ్ను పెంచేసింది. సలార్ సినిమా కన్నా కల్కి సినిమా బ్లాక్ బస్టర్ అవడంతో ప్రభాస్ బాహుబలి టూ క్రాస్ని ప్రభాస్ సినిమే క్రాస్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రపంచ స్థాయిలో రిలీజ్ అయిన సినిమా కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ సినిమా సుమారుగా పన్నెండు వందల కోట్ల గ్రాస్ను కలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇదే విధంగా ప్రస్తుతం ప్రభాస్ రాధా ఇది the Raja Saab cinema పనుల్లో బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాని అతి తొందరలో రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమా విడుదల చేయడానికి మొత్తం నడుస్తుంది. అలాగే కాకుండా ప్రభాస్ తన చేతిలో ఇంకో సినిమా స్పిరిట్ సినిమాను కూడా రిలీజ్ చేయడానికి ఆసక్తిగా చూస్తుంది. స్పిరిట్ సినిమాని పట్టాలెక్కించేందుకు చూస్తుంది. ఈ సినిమాని సందీప్ రెడ్డి వంగ నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన ఆసక్తికరమైన వాక్యాలు బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ సినిమాలో క్వీన్ బ్యూటీ త్రిషాని విలన్గా నటిస్తుందని సమాచారం. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వహిస్తున్న సినిమాల్లో హీరోకు హీరోకు ఎలాంటి ఎమోషనల్ ఎలివేషన్స్ ఉంటాయో మనకు బాగానే తెలుసు. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలు చూసాంగా. ఇప్పుడు స్పిరిట్ సినిమాతో ప్రభాస్ ఎలాంటి క్యారెక్టర్లో కనిపిస్తాడో అనేది ఆసక్తిగా రేపుతుందని తెలుస్తుంది. ఈ సినిమాలో త్రిషని ఎంపిక చేయడానికి ముఖ్య కారణం త్రిష నెగిటివ్ రోల్గా చూపించడానికి కూడా చూపిస్తుంది. ఇదే విధంగా ప్రభాస్ని కూడా డ్యూయల్ రోల్లో చూపిస్తారంట. ప్రభాస్ని డ్యూయల్ రోల్లో దీన్ని ప్రభాస్కి త్రిషని ప్రభాస్ జోడీగా డ్యూయల్ రోల్లో చూపించడానికి చూపిస్తున్నారు. త్రిష కథానాయికగా నటించబోతుంది. అయితే ఈ ఆమె పాత్రకు నెగిటివ్ రోల్ ఉంటుందని, మరోవైపు ఇందులో ప్రభాస్ కూడా ద్వితీయ పాత్ర చేస్తున్నారు. ప్రభాస్ కూడా నెగిటివ్ రోల్లో చూపిస్తారని చూపిస్తున్నారు. ప్రభాస్కు ప్రభాసే విలన్ అని ఈ విలన్ పాత్రలో డార్లింగ్ చూపించడానికి మేకర్స్ క్లారిటీగా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో విలన్ పాత్రకు మంచి క్లారిటీ ఉందని, ప్రభాస్కు మంచి జోడీ ఉందని తెలుస్తుంది. ఇది ఎలా ఉంటే ఈ సినిమాకి సంబంధించి లేటెస్ట్ న్యూస్ బయటకు వచ్చింది. ప్రభాస్ని ఒక సింగిల్ తెరపై చూడాలంటేనే ఫ్యాన్స్కు పూనకాలు పంపిస్తుంది. అలాంటిది ప్రభాస్ని డ్యూయల్ రోల్లో, అది కూడా నెగిటివ్ రోల్లో చూడాలంటే ఫ్యాన్స్కి ఎంత ఎదురుగా ఉంటుందో చూడాలి. విలన్గా నటిస్తే ప్రభాస్ ఏ రేంజ్లో ఉంటుందో, సినిమా ఎలా మంచి బ్లాక్ బస్టర్ హిట్తో దూసుకుపోతుంది. ప్రభాస్కి తనకంటూ తన గుర్తింపును తెచ్చుకున్న సినిమాగా స్పిరిట్ ఒక బ్లాక్ బస్టర్ హిట్లో నిలిచిపోతుందని, కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ సినిమాని గ్రాస్ను స్పిరిట్ క్రాస్ చేస్తుందేమో చూడాలి. డబల్ రోల్లో ప్రభాస్ ఏ యాక్టింగ్లో ఉంటుందో, మరి ప్రభాస్ గ్రాస్ను ప్రభాసే కలెక్ట్ చేసుకుంటారా లేదంటే ఇంకెలాగుంటుందో చూడాలి. ఇది మధ్యకాలంలో థియేటర్లో ప్రభాస్ని డబల్ రోల్లో చూడాలంటే ఎలాంటి డౌటు అక్కర్లేదు. ఇప్పుడు సందీప్ రెడ్డి ప్రభాస్ని స్పిరిట్లో విలన్గా మరియు హీరోగా చూపించబోతున్నారు. ఒకవేళ ఇదేగా నిజమైతే స్పిరిట్ ఊహించిన స్థాయిలో విధంగా ఉంటుందని చెప్పాలి. అలాగే యానిమల్, అర్జున్ రెడ్డి సినిమాలతో రణబీర్ కపూర్ వర్వర్స్ను మంచి బ్లాక్ బస్టర్గా చూపించాడు సందీప్ వంశీ కృష్ణ. అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండకు గుర్తింపు తెచ్చిన సినిమాగా నిలిచిపోయిందని తెలుస్తుంది. దానికంటే ముందే ప్రభాస్ వర్స్ ప్రభాస్గా ఫ్యాన్స్ చేయాలని చూడాలి. ఈ సినిమాను బట్టి ప్రభాస్ రేంజ్ ఏ లెవెల్లో ఉంటుందో చూడాలి. ఈ మధ్యన రాజాసాబ్ సినిమాలతో కొంచెం ప్రభాస్ బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. తర్వాత సినిమా స్పిరిట్ సినిమానే పట్టాలెక్కించబోతున్నారు. స్పిరిట్ను నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేయడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.